హాయ్, నిన్న DC కి అలానే LSG match జరిగింది. ఈ మ్యాచ్ అయితే ఢిల్లీ కొంచెం ఈజీగానే గెలిచింది అనుకోవచ్చు. అంత కష్టపడాల్సిన అవసరం రాలేదు. ఎందుకంటే పంత్ అలానే కొత్తగా వచ్చిన జాక్ అనే కుర్రాడు మంచిగా ఆడడంతో అయితే టార్గెట్ని ఈజీ చేంజ్ చేశారు. కానీ ఒకటైతే LSG ప్రతిసారి మొదటి బ్యాటింగ్ చేసిన 160 పైన పరుగులు చేసిన ప్రతిసారి కూడా డిఫెండ్ చేసుకున్నారు వాళ్ళ స్కోర్ని అయితే. ఇప్పటి వరకు వాళ్ళైతే ఓడిపోలేదు LSG అయితే. కానీ మొట్టమొదటిసారి అయితే ఓడిపోవడం చూసాం. వాళ్ళు కూడా కాన్ఫిడెంట్గా ఉండి ఉంటారు, ఎందుకంటే 167 పరుగులు చేశారు కాబట్టి ఖచ్చితంగా గెలుస్తారు అనుకుని ఉంటారు LSG team కూడా. ఎందుకంటే టాస్ గెలిచి ముందు బ్యాటింగే తీసుకున్నారు. DC Pant కూడా అదే అనుకున్నాడు, టాస్ గెలిస్తే బ్యాటింగే తీసుకుందాం అనుకున్నాను అన్నాడు. కాకపోతే ఇక్కడ వచ్చేసి మంచి వాళ్ళకి స్టార్ట్ అయితే పెద్దగా ఏమీ రావట్లేదు. అలానే పడికలు కూడా మళ్ళీ ఫెయిల్ అయ్యాడు, స్టాయినస్ ఫెయిల్ అయ్యాడు, పూరన్ ఫెయిల్ అయ్యాడు, దీపక్ కూడా ఫెయిల్ అయ్యాడు. వరుసగా అందరూ ఫెయిల్ అయితే కేఎల్ రాహుల్ ఒక్కటే మటుకు నిలబడ్డాడు. యాంకర్ రాహుల్ నిలబడి ఆయుష్ బదోనితో అయితే మంచి పార్ట్నర్షిప్ని అయితే అక్కడ నెలకొల్పాడు మంచిగా అయితే. ఆ పార్ట్నర్షిప్ వల్లే వాళ్ళకి ఆ స్కోర్ దాకా అయితే రావడం చూసాం వాళ్ళైతే. ఇంకా పవర్ ప్లేలో కూడా పర్లేదు అనిపించారు, మంచిగానే ఆడారు. కానీ ఆ తర్వాత మిడిల్లో ఎక్కువ వికెట్లు అయితే కోల్పోవడం చూసాం. కుల్దీప్ యాదవ్ అయితే ఎక్సలెంట్ బౌలింగ్ వేయడం చూసాం. 4 ఓవర్లు 20 స్కోర్ వేయించాడు, 3 వికెట్లు అయితే తీయడం చూసాం మనమైతే. ఓవరాల్గా అయితే ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొంది మధ్య మధ్య అయితే. మంచిగా ఆడడం నాకైతే ఆయుష్ బదోని ఆడిన తీరైతే మళ్ళీ ఎక్సలెంట్గా అనిపించింది. అలానే అర్షద్ ఖాన్ కూడా మంచి పార్ట్నర్షిప్, వాళ్ళిద్దరి మధ్య దాదాపు 70 పరుగులు పార్ట్నర్షిప్ వచ్చింది ఆ లాస్ట్ వికెట్లో. నాకు తెలిసి IPL చరిత్రలో కూడా ఇదే హైయెస్ట్ పార్ట్నర్షిప్ అనుకుంటా 7వ వికెట్కి. కాబట్టి వాళ్ళిద్దరు మంచిగా ఆడడం చూసాం. నాట్అవుట్గా ఉన్నారు ఎండింగ్ వరకు. వాళ్ళు అయితే అవుట్ కాకుండా నాట్అవుట్గా ఉండి అయితే మ్యాచ్ని అయితే 167 పరుగుల దాకా తీసుకెళ్ళారు. లేకుంటే 140 150 దగ్గర ఆగిపోద్ది అనుకున్నాను. కానీ వాళ్ళైతే లాస్ట్లో బదోని అయితే మంచిగా సిక్స్లు ఎబిలిటీ లేదు కానీ సన్నగా ఉన్నాడు, కానీ ఫోర్లు అయితే చాలా ఈజీగా అయితే చాలా టెక్నిక్గా అయితే ఫోర్లు అయితే పంపిస్తూ ఉన్నాడు. ఇంకపోతే DC batting start చేసింది. DC batting start చేసి పృథ్వీ షా మళ్ళీ వార్నర్ ఫెయిల్ అవుతా ఉన్నాడు. పృథ్వీ షా మళ్ళీ మంచి ఒక 32 పరుగులు అయితే మంచి భాగస్వామ్యం అయితే వచ్చింది. అలానే జాక్ తోటి మంచిగా అయితే మంచి పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పాడు. జాక్ డెబ్యూ చేశాడు ఈ మ్యాచ్లో అయితే 150 స్ట్రైక్ రేట్ తోటి 5 సిక్స్లు ఎబిలిటీ భలే ఉన్న కుర్రాడి దగ్గర, సన్నగా ఉన్నాడు కానీ సిక్స్లు అయితే చాలా సునాయాసంగా అయితే కొడుతున్నాడు. 5 సిక్స్లు అయితే చేయడం చూసాం, 2 ఫోర్లు కొట్టాడు. దానికి తోడు పంత్ అయితే యాంకర్ రోల్ చేశాడు. అంతే మరి అంత స్లోగా ఆడలేదు, 170 స్ట్రైక్ రేట్ ఉంది, 2 సిక్స్లు 4 ఫోర్లు. పంత్ విషయానికి వస్తే పంత్ నాకు తెలిసి ఖచ్చితంగా డైరెక్ట్గా వాక్లా కనిపిస్తున్నాడు T20 world కప్కి అయితే. ఏదైతే ఇంజురీ నుంచి వచ్చాడో ఖచ్చితంగా పంత్ కష్టమైపోద్ది, అంత ఈజీ కాదు కోలుకోవడం. మోకాళ్ళకి చాలా దెబ్బ, చాలా దారుణమైన దెబ్బ తగిలింది, అంత ఈజీ కాదు. కీపింగ్ చేయడమే కష్టం అనుకుంటే ఇప్పుడు కీపింగ్ చేస్తున్నాడు, బ్యాటింగ్లో కూడా అదరగొడుతున్నాడు. కానీ మిగతా వాళ్ళ దగ్గర నుంచి అయితే రావట్లేదు, వార్నర్ దగ్గర నుంచి కానీ అలానే మిగతా బ్యాటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి అయితే మంచిగా పార్ట్నర్షిప్లు అయితే రావట్లేదు. దాని మూలంగా అయితే వాళ్ళు ఓడిపోతూ వస్తున్నారు. కానీ ఈ మ్యాచ్ గెలిచి కొంచెం కొంచెం అయితే టేబుల్లో అయితే పెద్ద మార్పులు అయితే కనిపించలేదు. కానీ ఎవరి పొజిషన్ వాళ్ళకే ఉన్నాయి. LSG కూడా వాళ్ళ పొజిషన్ వాళ్ళలో ఉంది, పెద్ద తేడా అయితే కనిపించలేదు. ఓవరాల్గా చూసుకుంటే DC match ఖచ్చితంగా గెలవాల్సిన మ్యాచ్, లేకుంటే 6-1తోనే ఉంటారు వాళ్ళు. 6-2 కాబట్టి 4 పాయింట్లతో అయితే ముందుకున్నారు ప్రస్తుతానికైతే. లాస్ట్ నుంచి సెకండ్ పొజిషన్లో ఉన్నారు వాళ్ళు ప్రస్తుతానికైతే. LSG అయితే నాలుగో ప్లేస్లో ఉంది ప్రస్తుతానికి 6 పాయింట్లతో అయితే. ఈ మ్యాచ్ గెలిచింటే టాప్లో ఉండేదేమో, రన్ రేట్ కూడా వచ్చేది, రాజస్థాన్ కిందకి పంపించి పైన టాప్లోకి వెళ్ళి కూర్చునేదేమో. ప్రస్తుతానికైతే LSG ఒక మ్యాచ్, రెండు మ్యాచ్లు అయితే ఓడిపోయారు వాళ్ళు కూడా. DC అయితే చెప్పాల్సిన అవసరం లేదు. ఐదు మ్యాచ్, నాలుగు మ్యాచ్లు ఓడిపోయారు, రెండు మ్యాచ్లు గెలిచారు. చూద్దాం మరి ఇక్కడ నుంచి ఏమైనా వాళ్ళ స్టార్ ఏమైనా మారుతుందేమో. కొంచెం మార్పులు అయితే చేసుకుని షాయి హోప్ని తీసుకున్నారు, జాక్ని తీసుకున్నారు, కొన్ని మార్పులు అయితే చేసుకుని వచ్చారు. కుల్దీప్ యాదవ్ ఫామ్లోకి రావడం వాళ్ళకి చాలా కలిసి వచ్చింది. ఇంతకుముందు మ్యాచ్లు ఆడలేదు, కొంచెం ఇది చిన్న నిగిలిపుతోటి, కానీ మ్యాచ్లకు రావడంతో మంచిగా అయితే ఆడడం చూసాం. మంచిగా బౌలింగ్ అయితే చేయడం చూసాం. మూడు వికెట్లు, మంచి ఇంపార్టెంట్ వికెట్లు ఇచ్చాడు. స్టాయినిస్ని, KL Rahul లాంటివి, అలానే పూరన్ లాంటివి, ఏదైనా మ్యాచ్ని తారుమారు చేసే స్టాయినిస్, పూరన్ లాంటి వికెట్ తీయడంతో మ్యాన్ ఆఫ్ the match కూడా కుల్దీప్కి రావడం చూసాం. ఇది ఓవరాల్గా DC అయితే మ్యాచ్ గెలిచింది 6 వికెట్ల తేడాతో అయితే.